హాయ్ అండి అందరికీ. మేమైతే హైదరాబాద్ నుంచి Srisailam అయితే స్టార్ట్ అయ్యాము. అమ్మ వాళ్ళు ఎప్పటి నుంచో అంటున్నారు Srisailam వెళ్ళాలి అని చెప్పి. మేము కూడా అనుకున్నాం, ఇంతవరకు అయితే అసలు ఎప్పుడు Srisailam వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. సరే మరి ఇంకా బస్సులు అవి అంటే మనకి కరెక్ట్గా ఉండవు, పూర్తిగా జర్నీ చేయడం కూడా పాపతో కష్టం అని చెప్పేసి సెవెన్ సీటర్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ వచ్చేస్తాను అని ఆయన చెప్పారు. ముందు రోజు మాట్లాడాము, ఏమేం చూపిస్తారు ఏంటి అంటే ఒక లిస్ట్ అయితే వాళ్ళు ఇచ్చారు, అవేంటో చూసేయండి. ఇంకా వాళ్ళ లిస్ట్ అయితే ఇచ్చి ఒక ఎన్నో సెవెన్ ఎయిటో ప్లేసెస్ చెప్పి ఇవన్నీ కూడా చూపిస్తారు అని చెప్పారు. ఎంత అవుతుంది ఏంటి అంటే నైన్ థౌజండ్ అవుతుందని చెప్పారు మొత్తం. ఇంకా అక్కడ పార్కింగ్ ఫీజులు, టోల్ గేట్లు అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారని చెప్పారనమాట. సరే బాగుంది కదా, మేము ఐదుగురు ఇప్పుడు మేము బస్సులో వెళ్ళాలన్నా కనీసం ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఉంది టికెట్టు. అది కాకపోయినా అక్కడికి వెళ్ళి మళ్ళీ రూమ్స్ బుక్ చేసుకొని ఇంకా ఇవన్నీ ఇంకా అక్కడ లోకల్గా ఏదైనా ఆటో కానీ లేదా ఏదైనా మళ్ళీ వ్యాన్ కానీ మాట్లాడుకొని ఇవన్నీ చెయ్యాలంటే చాలా మనకి తెలియదు కదా ప్లేసు, వీళ్ళకైతే మొత్తం అన్నీ తెలుస్తాయి. అందుకని చెప్పేసి సరే అని చెప్పి ఇదైతే మేము బుక్ చేసుకున్నాము. అతను చెప్పారు మీరు కరెక్ట్గా ఐదు కల్లా రెడీ అయిపోండి, మళ్ళీ లేట్ అయితే ఇంకా అక్కడ గేట్లు క్లోజ్ చేసేస్తారంట నైట్ సెవెన్ ఓ క్లాక్ కల్లా. ఈ లోపల మనం మళ్ళీ బయటకు వచ్చేయాలి. వన్ డే ట్రిప్ అనమాట మేము బుక్ చేసుకున్నాం. వాళ్ళ దగ్గర వన్ డే ట్రిప్ ఉంది, టూ డేస్ ట్రిప్ ఉంది, అంటే ఒక నైట్ టూ డేస్ అనమాట. మేమైతే వన్ డే ట్రిప్పే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే వన్ డే ట్రిప్కి టూ డేస్ ట్రిప్కి మధ్యలో ఒకటో రెండో ఎక్స్ట్రా ప్లేసెస్ చూపిస్తామన్నారు. అవంత ఇంపార్టెంట్ కాదనిపించింది మాకు, అందుకని చెప్పేసి మేము వన్ డే ట్రిప్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా అతను చెప్పారు ఫైవ్ ఓ క్లాక్ కల్లా రెడీగా ఉండండి అని చెప్పి. నేను త్రీ ఓ క్లాక్ కల్లా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాము. రెడీ అయిపోతే ఆయన ఫైవ్ అంటే కరెక్ట్గా ఫైవ్ అయ్యేసరికల్లా వచ్చేసారు. వచ్చేస్తే ఇంకా మేము ఇంకా అన్నీ సెట్ చేసుకొని కార్ ఎక్కేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఎప్పుడూ లేనిది ఈరోజు చూడండి మంచు ఎంత ఎక్కువ కురుస్తుందో, చాలా ఎక్కువగా ఉంది. అదే మేము అంటూ ఉంటే అతను అన్నారనమాట డ్రైవరు, ఇలా కాదు ఇవాళ కాదండి, ఇంతకు ముందు రోజు ఇంకా నిన్నటి రోజు మొన్నటి రోజు అయితే చాలా ఎక్కువ ఉంది, అసలు ఏం కనిపించలేదని. మాకైతే ఇవాళ కూడా చాలా ఎక్కువే అనిపించింది. ఎదుటిగా ఏ వెహికల్స్ వస్తున్నా, ఏ ముందర ఏ వెహికల్స్ ఉన్నా, ఏవైనా పశువులు లాంటివి ఆవులు లాంటివి ఉంటే అస్సలు కనిపించవు. ఇంకా వెహికల్స్ అయితే కనీసం వాటి వెనకాల ఉండే లైట్స్ వల్ల అయినా కొంచెం డిస్టెన్స్ వెళ్తే కనిపిస్తున్నాయి, కానీ అస్సలు ఏవి కనిపించడం లేదు. ముందు చూశారు కదా రోడ్డు ఎలా ఉందో. కానీ ఈయన బాగా ఎక్స్పర్ట్ అనుకుంటా, చాలా ఫాస్ట్గానే మమ్మల్ని తీసుకెళ్లారు. అంత మంచులో అంత పొగ అసలు ఏం కనిపించకుండా ఉన్నా సరే చాలా ఫాస్ట్గా చాలా జాగ్రత్తగా కూడా తీసుకెళ్లారు, కేర్ఫుల్గానే తీసుకెళ్లారు. ఇంకా కొంచెం ఇంచుమించుగా సిక్స్ సిక్స్ థర్టీ దాకా కూడా మంచు అలాగే ఉండి అప్పుడు కొంచెం ఎండ అయితే స్టార్ట్ అయింది. అప్పుడు కొంచెం మంచు అయితే విడ్డం స్టార్ట్ అయింది.
ఇంకా మేమైతే ఇంకా ఘాటు దగ్గరికి స్టార్ట్ అయ్యామన్నమాట. srisailam రూట్లోకి స్టార్ట్ అయ్యాము. మొత్తం అంతా చూశారు కదా, అంతా నల్లమల అడవులు కదా, చాలా దట్టమైన అడవులు అవి. ఇంకా ఇది స్టార్టింగే అన్నారు. ఇవేంటంటే ఇంకా మీకు ముందు ముందు చాలా ఎక్కువ ఉంటుంది ఇలాగా అనేసి చెప్పారనమాట. సరే అని చెప్పి ప్రకృతిని ఆస్వాదిస్తూ మేమైతే మా జర్నీని అయితే స్టార్ట్ చేసాము. మా నాయనమ్మ గారు అలాగే మా నాయనమ్మ గారి అక్క ఉంటారు కదా, వాళ్ళిద్దరూ అట ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళ అమ్మగారు మొక్కుకున్నారట, మగపిల్లలు గనక పుడితే. అప్పుడు ఆవిడ srisailam లో ఉన్నారట. srisailam లో ఉంటున్నప్పుడు ఇలా ప్రెగ్నెంట్ అని తెలిస్తే ఇద్దరికి మగపిల్లలు పుడితే మల్లికార్జున అని నీ పేరు పెట్టుకుంటాను స్వామి అని అప్పుడు మొక్కుకున్నారట. సో అలాగే ఇద్దరు మగపిల్లలే అప్పుడు పుట్టారు. అందుకని చెప్పి మా నాన్నగారి పేరు మల్లికార్జునరావు అని, మా పెద్దనాన్నగారి పేరు కూడా మల్లికార్జున అనేసి పెట్టారనమాట. అప్పుడు పెట్టారు. ఆ తర్వాత అసలు మేము ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు, ఇప్పటికి srisailam వెళ్ళడం అయింది. మా అమ్మ కడుపుతో ఉన్నప్పుడు పెట్టిన పే అనుకున్న ఇదనమాట ఇప్పుడు అని చెప్తున్నారు మా నాన్నగారు. ఇంకా కొంత దూరం వచ్చాక ఆకలేస్తుందని చెప్తే టిఫిన్కి అయితే ఆగాము. ఇక్కడ ఇక్కడ టిఫిన్ ప్రైజెస్ అయితే ఇలా ఉన్నాయి, పర్వాలేదు బాగానే ఉన్నాయనిపించింది. ఇంకెవరికి ఏం కావాలో ఆర్డర్ చేయండి అంటే ఎవరికి ఏం కావాలంటే అది ఆర్డర్ చేశారు. దోశ ఇంకా వడ ఇలా అందరూ ఆర్డర్ చేసుకున్నారు. నేనైతే తవా బోండా తీసుకున్నాను, బాగుంది అది కూడాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే టిఫిన్స్ అయితే పూర్తి చేసాము. అన్నీ కూడా టేస్ట్ అయితే బాగున్నాయి. చూసారు కదా, నేను తవా బోండా తీసుకున్నాను. మా శ్రీజ్ పాప మాత్రం ఏం తిన్నంది, కానీ ఒక రెండు ఇడ్లీ అయితే పార్సిల్ చేయించాం. ఇంకా మేము టిఫిన్ తినేసిన తర్వాత మళ్ళీ ఫా అతను చెప్పారు కొంచెం వేగం స్టార్ట్ అవ్వండి, మళ్ళీ లేట్ అయిపోతే మనకి రిటర్న్ రావడానికి ఇబ్బంది అవుతుంది అన్నారని చెప్పేసి టిఫిన్ తినేసి స్టార్ట్ అయిపోయాం. అక్కడే టాయిలెట్స్ కూడా ఉన్నాయి, ఏమైనా కావాలనుకుంటే టాయిలెట్స్ కూడా మనకి ఇబ్బంది ఎక్కడా ఉండదు. ఇక్కడ నుంచి ఇంకా కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చూసారు కదా ఎన్ని కోతులు తిరుగుతున్నాయంటే అసలు. మేము టిఫిన్ చేసిన దగ్గర అయితే ఎక్స్ట్రా మిగిలిపోయినవి పడేస్తూ ఉంటారు కదా, అవన్నీ తీసుకుని అవి ఫుల్గా తింటున్నాయి. దారంతా కూడా బోట్స్ అయితే ఉన్నాయి, ఈ మంకీస్కి ఫుడ్ ఏమీ పెట్టొద్దని. ఎందుకంటే మనం ఒకసారి ఇలా అలవాటు చేసామంటే ఇంకా అవి రోడ్డు మీదే ఉంటాయి కదా ఫుడ్ కోసం అని చెప్పి, ఎవరు వస్తున్న వెహికల్స్ ఏమైనా వేస్తారేమో ఫుడ్ అని చెప్పేసి రోడ్డు మీద ఉంటాయి. వాటి వల్ల మళ్ళీ వాటికి యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు కూడా ఉంటాయి కదా, వచ్చిన వాళ్ళు చూసుకోకుండా పొరపాటుని గుద్దేసినా చేసినా ఇబ్బంది అని చెప్పి మొత్తం బోర్డులన్నీ అయితే పెట్టారు మంకీస్కి ఫుడ్ వేయకూడదు అని చెప్పేసి. చాలా కోతులు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా అవి అలాగా వాటికి అసలు అలవాటైపోయిందేమో, కనీసం వెళ్తున్నా సరే హారన్ కొడుతున్నా సరే అవి పక్కకి తప్పుకోవడం లేదు. టైగర్స్ అవి కూడా ఉంటాయి, జాగ్రత్త నెమ్మదిగా వెళ్ళండి అని బోట్స్ అయితే దారంతా ఉన్నాయి. ఇంకా మాకు వచ్చిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన, ఇది టోల్గేట్ అనమాట. ఇంక ఇది దాటేమో అంటే ఇంకా ఘాట్లోకి ఎంటర్ అయినట్టే.
ఇదే శ్రీశైలం ఎంట్రన్స్ గేట్ అనమాట.
ఈ గేట్ అట సెవెన్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ చేసేస్తారు. అందుకని చెప్పి ఆయన కాస్త తొందరగా వెళ్దామని చెప్పేసి అన్నారనమాట. ఇంకా గేట్లోకి అయితే మేము ఎంటర్ అయిపోయాం. ఇక్కడ ఇక్కడి నుంచి మొత్తం అంతా నల్లమల ఫారెస్టే. చూసారు కదా ఎంత దట్టంగా ఉన్నాయో. ఇంకా ఇది ఎంట్రన్స్లో అంట, లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా దట్టంగా ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడికక్కడ స్పీడ్ బ్రేకర్లు అన్నీ ఉన్నాయి, ఎవ్వరూ లేరు అసలు. మేము వెళ్ళే టైంకి చాలా తక్కువ వెహికల్స్ అయితే ఉన్నాయి. మాకు వచ్చిన డ్రైవర్ బాగా, ఆయన ఎక్కువగా ఈ శ్రీశైలం ట్రిప్ ఇంచుమించుగా డైలీ వెళ్తూ ఉంటారంట. ఆయనకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. అసలు ఆ ఘాట్లో కూడా టర్నింగ్స్ అవి ఉంటాయి కదా, ఆయన చాలా ఫాస్ట్గానే తీసుకెళ్ళారు. అసలు అంటే కొందరు ఫస్ట్ వెళ్ళిన వాళ్ళకైతే తెలియదు కదా ఎక్కడ టర్నింగ్స్ అవి ఉంటాయి లేదో. ఈయనకు అలా కాదు, అంతా తెలుసు అనమాట. అక్కడ ఆ రూట్ అంతా కూడా ఆయన ప్రతిరోజు ఇదే ట్రిప్ ఉంటుందంట వాళ్ళకి. ఇది ఆయన ఓన్ వెహికల్ అంట. సో ఆయన అయితే చాలా ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళారు మమ్మల్ని. ఇంకా దారంతా కూడా చూసారు కదా, మొత్తం స్పీడ్ బ్రేకర్లు, మొత్తం చెట్లే ఉన్నాయి. కానీ ఫ్రెష్ ఎయిర్ అయితే చాలా ఉంది. మన సిటీలో ఎయిర్ కన్నా చూసారు కదా ఎన్ని కోతులు అయితే ఉన్నాయి రోడ్డు అంతా. అసలు హారన్ కొడుతున్న వెహికల్స్ వస్తున్నా వాటికి ఏం భయం లేదు, అలా తిరుగుతున్నాయి రోడ్డు మీద. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాం కదా, ఆయన అన్నారనమాట డోర్స్ అవి అయితే పైకి కిందకి దించొద్దు అని చెప్పేసి. ఇంకా దిగితే మళ్ళీ కోతులు ఇంకా అల్లరి పెడతాయని చెప్పేసి ఎక్కడ మేమైతే ఆగలేదు, తిన్నగా వెళ్ళిపోయాము. చూసారు కదా, ఇంక ఇక్కడి నుంచి కూడా అడవులు చాలా దట్టంగా ఉన్నాయి. మన సిటీలో ఏ వచ్చే గాలి కన్నా ఇక్కడ ఫ్రెష్ ఎయిర్ అయితే మనకు దొరుకుతుంది. కొంచెం లైట్గా కిందకి అద్దాలు దించుకున్నా, ఎందుకంటే ఆ చల్లటి గాలి హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఓపెన్ ఎయిర్. అందుకని చెప్పేసి లైట్గా అద్దాలు కిందకి దించుకొని ఎంజాయ్ చేస్తూ మేమైతే మేము శ్రీశైలం అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ శ్రీశైలంలో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అనేవి మొత్తం అన్నీ ఒక వీడియో చేయడం అయితే చాలా కష్టం. ఎందుకంటే కొంచెం చాలా కొన్ని ఎక్కువ ప్లేసులు కూడా తిరిగాం కాబట్టి. అందుకని పార్ట్లు పార్ట్లుగా నేనైతే పెడతాను, అందరూ కూడా ఖచ్చితంగా చూడండి. ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారంటే నాకు తెలిసినంత వరకు నేనైతే దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. నేను మెయిన్ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఎవరైనా శ్రీశైలం వెళ్దాం అనుకుంటే వాళ్ళకి ఏ అక్కడ ఏంటి ఫుడ్ అది ఎక్కడ దొరుకుతుంది, ఇంకా వెళ్ళాలంటే ఏంటి ఏమేం చూడాలి ఇవి చెప్దామని చెప్పేసి చాలామందికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అని వీడియో అయితే తీయడం జరిగింది. చూసారు కదా, ఇంకా మంచు పొగ మంచు ఆ కొండల దగ్గర ఎలా ఉందో, ఆ మంచు పొరల్లోంచి ఆ కొండలు ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా అసలు. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో తీశాను. ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ వీడియోయే అవుతుంది చాలామందికి కూడాను. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఇది యూస్ఫుల్ వీడియోయే అవుతుంది.
ఇంకా మేమైతే మా జర్నీని అయితే ఇలా స్టార్ట్ చేసాము. మా వాళ్ళు ఒకళ్ళు వెళ్ళారు, వాళ్ళైతే బస్సులో వెళ్ళామని చెప్పారు. కాకపోతే వాళ్ళు ఇద్దరే వెళ్ళారు కాబట్టి వాళ్ళకి పర్వాలేదు అనిపించింది. మేము పిల్లతో పాటు వెళ్తున్నాం కదా, ఏది బెటర్ అని వాళ్ళకి అడిగాము. అడిగితే మీరు ఈ వ్యానే బుక్ చేసుకోండి బెటర్ అన్నారు. ఇదంతా కూడా పవర్ ప్లాంట్ లాగా అనమాట. అక్కడ విద్యుత్ కేంద్రం అని చెప్పేసి ఉంది. ఇది డ్యాము, srisailam డ్యాము. ఇది గనక వాటర్ అసలు పడుతూ ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే వాటర్ లేదు, అందుకని చెప్పేసి అలాగా క్లోజ్ చేసి ఉన్నాయి గేట్లు అవి అనమాట. ఇంకా చూడండి మొత్తం ఒక సైడ్ అంతా కొండలు, ఒక సైడ్ అంతా అడవి అన్నట్టుగా ఉన్నదనమాట. మధ్యలో చిన్న చిన్న గ్రామాలు అటు వస్తాయి. ఈ ట్రైబల్స్ ఉంటారు కదా గిరిజనులు, వీళ్ళ కోసం అనుకుంటా అవి చిన్న చిన్న ఇళ్ళు గ్రామాలు. ఇది ఒక పెద్ద బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు చాలా బాగుంటుంది. మీ ఓన్ వెహికల్లో కనుక మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ దిగితే మీకు చాలా వ్యూ అయితే బాగుంటుంది. దిగి ఫొటోస్ అయితే మంచిగా తీసుకోవచ్చు. మేమైతే మరి ఇక్కడ దిగలేదు, రిటర్న్లో దిగుదామని చెప్పేసి మేము దిగలేదు. ఇక్కడ నుంచి srisailam డ్యామ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇదే కనుక వాటర్ పడుతూ ఉన్నట్టయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇది చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడైతే చలికాలం కాబట్టి వాటర్ అంతా అటు స్టాక్ ఉన్నది తప్ప ఇటు పక్క వదలలేదంట. అందుకని చెప్పేసి మేమైతే అలాగ మరి కార్లోంచే వీడియో తీసేసుకున్నాము. రిటర్న్లో ఆయన అన్నారు స్పాట్ ఒకటి ఉంది, సెల్ఫీ స్పాట్ లాంటిది ఉంది, అక్కడ దింపుతాను, అక్కడ తీసుకుందరు కానీ అని అన్నారు. సరే మనకి మామూలుగా ఒక మెమొరీలా ఉంటుంది కదా అని చెప్పేసి మేమైతే కార్లోంచే వీడియో తీసుకున్నాము. ఇంకా మేమైతే మార్నింగ్ ఫైవ్కి బయలుదేరామని చెప్పాను కదా. మేము srisailam ఆ దగ్గరికి ఆ టిఫిన్ పాయింట్కి వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. ఇంకా పూర్తిగా కొండల దగ్గరికి వెళ్ళి ఆ అడవిలోంచి పూర్తిగా వెళ్ళి మేము ఫస్ట్ మేము చూడవలసిన ప్లేస్ స్టార్ట్ అయ్యి మేము చూడవలసిన ప్లేస్ దగ్గరికి వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అయిందనమాట. అంత ఎక్కువ జర్నీ ఇది, చాలా ఎక్కువసేపు లాగా అనిపించింది నాకైతే జర్నీ. కానీ మరి కార్ అయితే మనకి కొంచెం సేఫ్ కదా పిల్లతో వెళ్తున్నప్పుడు. బస్సులంటే ఎక్కి దిగడం, మళ్ళీ అక్కడ లోకల్గా మాట్లాడుకోవడం ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి మా ఆయన అయితే కార్ బుక్ చేశారు, సెవెన్ సీటరు. మేము ఐదుగురం వెళ్ళాం కాబట్టి సెవెన్ సీటర్ మాకైతే ఫ్రీగా సరిపోయింది. చూసారు కదా, ఇవన్నీ అక్కడ చిన్న చిన్న షాప్స్ లాగా పెట్టి అక్కడ ఏవో దొరికే చేపలు ఇంకా ఏవో ఉంటాయి కదా, అవన్నీ కూడా అమ్ముతున్నారు అక్కడ. ఇవన్నీ కూడా అక్కడ మనం ఇందాక వచ్చాం కదా బ్రిడ్జ్, అదనమాట. లాంగ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా దూరంగా, అది ఇందాక వచ్చిన బ్రిడ్జ్. అక్కడి నుంచి అయితే బాగా వ్యూ కనిపిస్తుంది. దానికి ఆపోజిట్లో ఉన్నామన్నమాట మనం. ఇప్పుడు ఒక తిరుపతిలో ఎక్కుతాం కదా అలానే ఉంటుంది. కాకపోతే ఇదేంటంటే తిరుపతిలో మనం ఏడు కొండలు ఎక్కినట్టు ఉంటుంది. ఇది అలా కాదు, ఒక కొండ ఎక్కి ఒక కొండ దిగి ఒక కొండ ఎక్కి ఒక కొండ దిగి ఇలా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇదే srisailam జల విద్యుత్ కేంద్రం. లోపలికి వెళ్తే ఆ పవర్ ఇదంతా ఉంటుందన్నమాట. కానీ అందరికీ ఎలా ఉండదు అక్కడికి. ఇంకా ఈ ట్రిప్స్ అన్నీ చేసరికి మేము ఆల్రెడీ ఇంతకుముందు విజయవాడ కూడా వెళ్ళాము పెళ్ళికని చెప్పి. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నాకైతే కొంచెం వాటర్ చేంజ్ వల్ల గొంతు పట్టేసింది, అందుకే నా వాయిస్ ఇలా ఉంది. ఇంకా ఇగో చూసారు కదా, డ్యామ్ పక్క నుంచి వెళ్తున్నాం మనమైతే.
వాటర్ పడితే బాగుంటుంది అని నాకైతే అనిపించింది నార్మల్గా చూసే కన్నా. కానీ మరి ఏం చేస్తాం, ఇది సీజన్ కాదు కదా. మంచి వర్షాకాలం స్టార్టింగ్లో అలా కానీ వస్తే అంట ఇక్కడ చాలా బాగుంటుంది. కానీ ఈ రూట్ అయితే అంత మంచిది కాదు కదా వర్షాకాలం వాటిలో. నాకైతే వర్షాకాలంలో ఎక్కడికి జర్నీ చేయాలనిపించదు, హ్యాపీగా ఇంట్లో ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ వాటరు అంతా ఉండి చాలా చిరాగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అనమాట. ఇంకా మనమైతే దానికి ఎదురుగా వచ్చాని చెప్పాను కదా, ఇది కొండ ఎక్కి దిగి ఉన్నట్టుంటుందని. ఇందాక సైడ్ నుంచే వెళ్ళాం, ఇప్పుడు మళ్ళీ ఎదురుగా అయితే వచ్చాము. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చామంటే ఇంకా మనం చేరవలసిన ఫస్ట్ డెస్టినేషన్ దగ్గరికి వచ్చేసినట్టేనమాట. ఇంకా దూరంగా చూసారు కదా కొండలు అవి ఎంత బాగా కనిపిస్తున్నాయో మంచు విడుతూ విడుతూను. ఇప్పుడు టైము టెన్ థర్టీ అయిందనమాట. టెన్ థర్టీ అయినా సరే పూర్తిగా అయితే మంచు ఇంకా పొగలాగా అసలు విడనే లేదు. మేము అంత ఎర్లీ మార్నింగ్ బయలుదేరినా సరే మేము వచ్చేసరికి ఇంత లేట్ అయిందనమాట. సరే అని చెప్పేసి ఆయన అయితే చాలా కేర్గా తీసుకొచ్చారు, అదే టైంలో చాలా ఫాస్ట్గా కూడా తీసుకొచ్చారు. ఆయనకి ఈ రూట్ అంతా తెలుసు అంట, బాగా డైలీ వెళ్తూ ఉంటారు కదా అందుకని చెప్పేసి. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. మేమైతే ఫుల్గా ప్రకృతిని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఎందుకంటే మన సిటీలో ఇంత చెట్లు అసలు ఎక్కడ కనిపించవు కదా, ఇలాగా ఎక్కడ చూసినా సరే బిల్డింగ్స్ తప్ప చెట్లు అయితే ఎక్కడ కనిపిస్తున్నాయి, ఉన్నవి కూడా మొత్తం కొట్టేస్తున్నారు. అందుకని ఇక్కడైతే నాకు చాలా బాగా అనిపించింది. సో ఇంకా మేమైతే ఇదిగో దగ్గరికి వచ్చేసాం. ఫస్ట్ అయితే మేము వచ్చిన ప్లేస్ ఏంటి అంటే ఇదిగో ఇది ఆర్చ్ అనమాట. ఈ లోపలికి రాగానే మనం ఫస్ట్ చూడవలసింది sakshi ganapathi temple అనమాట. ఫస్ట్ ఇక్కడ సాక్షి గణపతి టెంపుల్కి వచ్చి అక్కడ దండం పెట్టుకొని మేము ఇలా వచ్చాము అని సాక్ష్యం చెప్పడానికి అన్నట్టుగా అనమాట ఈ టెంపుల్కి వస్తారంట. అంటే మనం srisailam వచ్చాము అని శివుడికి గణపతి చెప్తారనమాట. అది sakshi ganapathi temple. ఇక్కడ వీలైనంత వరకు కూడా నేను లోపలైతే వీడియో తీశాను. ముందైతే ఈ బయట ఇక్కడ అన్నీ ఇలాగా అక్కడ దొరికే ఇవి అనమాట మొక్కలు ఇవి, అడవి తులసి, నేలవెన్ను, ఇంకా నేలవేము, ఇంకా ఇవేంటివి ఇవి మొక్కలన్నీ దొరుకుతాయి. అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీటికి వీడియో తీసుకున్నాను. లోపల వీలైనంత వరకు వీడియో తీశాను. ఇంకా ఎక్కడైతే తీయకూడదో మెయిన్ దేవుడికైతే మనం ఎప్పుడూ తీయకూడదు కదా, అందుకని చెప్పేసి కొంతవరకు వీడియో తీసి మేమైతే స్టాప్ చేసేసాను. ఈ టెంపుల్ అయితే మాత్రం పెద్దగా రష్ అయితే లేదు. నార్మల్గా మన ఊళ్ళో ఉన్న టెంపుల్స్ ఎలాగైతే ఉంటాయో అలానే ఉంది. డైరెక్ట్గా అలా తిన్నగా వెళ్ళిపోవడమే. వీటికి టికెట్స్ కూడా ఏం లేవు, టికెట్ ఎంట్రీ టికెట్ ఇలాగేం లేవు. తిన్నగా మేము వెళ్ళిపోయాం. చూసారు కదా, పెద్ద రష్ అయితే ఏం లేదు. దర్శనం అయితే చాలా బాగా అయింది మన గణపతిది. ఇంకా ఇది స్థల పురాణం అనమాట అక్కడ. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకోగానే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇదంతా ఆ టెంపుల్ అనమాట బయట బయట వైపు. ఇంకా రిటర్న్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఏ ప్లేస్కి వెళ్ళాము ఏంటి అనేది మీరు పార్ట్ టూలో చూడొచ్చు. ఎందుకంటే మొత్తం అంతా ఒకే వీడియోలో పెడితే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది, అందుకని చెప్పేసి పార్ట్ టూ పెడుతున్నాను. పార్ట్ టూలో మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము, ఆ ప్లేస్ విశేషాలన్నీ కూడా అందులో చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇంకేమైనా కనుక ఇందులో డౌట్స్ కానీ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ వ్యాన్ డీటెయిల్స్ కానీ ఇవేమైనా మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేనైతే ఈయన డీటెయిల్స్, ఈయన ఫోన్ నెంబర్ అవి కూడా మీకైతే చెప్తాను. Bye bye.